హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
నేనైతే బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలి అనుకుంటున్నాను. ఇదిగోండి, నిన్నటి నుంచి బట్టలు ఇలాగే ఉన్నాయి, మడత అయితే వేయలేదు. ఈరోజు మడతలు అయితే వేస్తున్నాను. ఈ బట్టలు మడతేసే పని లేకుండా ఉంటే ఎంత బాగుండో అనిపిస్తుంది. కాకపోతే చేయాలి కదా, ఇలా ఉంటే బాగోవు బట్టలు. ఆడవాళ్ళకి పెద్ద టాస్క్ ఏంటి అంటే బట్టలు మడతేయడం. ఒక టూ డేస్ నుంచి అయితే తలనొప్పి అయితే మాత్రం బాగా వస్తుంది. పనులు కూడా చేయలేదు, వీడియోస్ కూడా ఏం పెట్టలేదు ఒక టూ డేస్. నిన్నటి బట్టలు ఈ రోజు అయితే మడతలేస్తున్నాను. పిల్లలకి వేసవికాలం ఇలాంటి మెత్తటి బట్టలు అయితే బాగుంటాయి చక్కగా వేసుకోవడానికి. ఒక రోజు ఉండేసరికి చూసారా ఎలా నలిపోయాయి బట్టలు.
వేసవకాలం వచ్చింది అంటే ఇంకా జడ ఉండదు, ఏమి ఉండదు. ఎంత చక్కగా ముడైతే పెట్టేస్తా, హ్యాపీగా ఉంటుంది.
ఫ్యాన్ మోత కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, కొంచెం ఏమనుకోకండి.
వేసవికాలం కదా, ఫ్యాన్ లేకపోతే ఉండలేము. సో ఫ్యాన్ వేసుకొని అయితే మడతలు అయితే వేస్తున్నాను.
అది నిజమే.
ఇది మా బుడ్డికి బుడ్డిదాని డ్రెస్సు, దీని మీద కోట్ ఉంటుంది ఎక్కడ ఉంటుందో
అదిగో
కోట్ ఎక్కువ
కాటన్దేనా అది?
ఇక్కడ కాటన్ డ్రెస్ ఏనా అని అడుగుతుంది పూజ. కాటన్ లాంటిదే, కాకపోతే వెల్వెట్ క్లాత్ మెత్తగానే ఉంటుందని చెప్తున్నాను.
ప్యాంటు వెల్వెట్. పిల్లలకి ఎప్పుడైనా కొంచెం మెత్తనివి కొంటాను బట్టలు.
సమ్మర్
ఫ్యాన్సీ ఐటెం తక్కువ కొంటా, కాకపోతే ఫ్యాన్సీ ఐటెము పార్టీకి బాగుంటాయి.
సమ్మర్ కదా.
ఫ్యాన్సీ ఫ్రాక్స్ కూడా తీసుకుంటా కానీ అవి ఎప్పుడైనా ఫంక్షన్లకి వేస్తాను.
హోంవర్క్లు ఏమైనా పెట్టారా పూజ నీకు ఈరోజు ఫోన్లో?
చెల్లికి పెట్టారు, నాకు పెట్టలా.
నీకు మొన్న పెట్టారు అవే నీకా? చేసేసి పెట్టావా? మళ్ళీ వాట్సాప్ పెట్టావా?
మా ఫ్రెండ్ ఫస్ట్ పెట్టింది, తర్వాత నేను పెట్టా.
ఓకే.
ఇవన్నీ తిరగలు తీసి మడతలు అయితే పెడుతున్నాను. వీళ్ళకి సమ్మర్లో కూడా హోంవర్క్ వాట్సాప్ అయితే పెడుతున్నారు చక్కగా. నిన్న పెట్టారు, నిన్నటిది చేసేసాను, ఈరోజు ఇంకా పెట్టలేదని చెప్తుంది పూజ.
ఇక్కడ మమ్మీ అయితే హోంవర్క్లు చేశారని అడుగుతున్నారు. నేనైతే చేసి పెట్టేశాను. మాకు సమ్మర్లో కూడా ఎంచక్క పెడుతున్నారు, వాట్సాప్లో చేస్తున్నాము.
పూజ డ్రెస్ ఇది కూడా కోట్ వచ్చింది.
ప్యాంట్ కూడా ఉండిద్ది.
ప్యాంట్ లేకుండా డ్రెస్ ఎలా ఉంటుంది చెప్పు.
జోక్ చేసా.
ఈ డ్రెస్ కూడా పూజ బర్త్డేకి తీసుకున్నాను. పిల్లలు ఎక్కువగా కోట్ మోడల్ డ్రెస్సులే ఇష్టపడతారు, అందుకని చెప్పేసి కోట్ మోడల్ డ్రెస్సులు అయితే తీసుకుంటున్నాను.
కోట్ ఇది కూడా బాగుంటుంది ఈ డ్రెస్ కూడా.
నాకు కొట్టు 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 కొట్టు
ఇది మా బుడ్డదాని డ్రెస్, మీషోలో ఆర్డర్ పెట్టేది.
మా మనీ మధ్యన కూడా కనిపించింది.
మనం పెట్టి టూ ఇయర్స్ అవుతుందా, వన్ ఇయరా? వన్ ఇయరే ఆ డ్రెస్ పెట్టి.
చెల్లి బర్త్డే అప్పుడు
బర్త్డే మార్నింగ్ వేసాం, ఈవినింగ్ వేరే డ్రెస్ వేసామే. వన్ ఇయర్ అయిపోతుంది ఈ డ్రెస్ పెట్టి.
మళ్ళీ జూలై వచ్చేస్తుంది.
జేబులు భలే ఉన్నాయి.
జేబుల్లో ఏదో ఒకటి పెట్టారు.
కరెక్ట్ సైజు కరెక్ట్గా సరిపోయింది బుడదానికి.
ఇంకా టూ మంత్స్లో చెల్లి బర్త్డే.
ఈ టాప్ కూడా మీషోలోనే బుక్ చేశాను.
ఈ టాప్ మీదకి బ్లాక్ కలర్ ప్యాంట్ కానీ స్కిన్ కలర్ ప్యాంట్ కానీ వేసుకోవచ్చు. నేను రెండు కలర్స్ యూజ్ చేస్తాను.
ఎప్పుడు ఎప్పుడు మడతలు వేసుకోకపోతే నాకైతే చిరాకు అనిపిస్తుంది. తర్వాత మడతేయాలంటే నలిగిపోయి నలిగిపోయి ఉంటాయి కదా బట్టలు.
నేను అస్తమానం కుర్చీలో ఉంచి ఈరోజు మడతేస్తుంటే నలిగిపోయి నలిగిపోయి అయితే ఉన్నాయి. ఒక్కరోజు కుర్చీలో ఉంటే మాత్రం బట్టలు అయితే బట్టలాగా అయితే ఉండవు.
ఏ నీ టెడ్డి బేర్ చూద్దాం, ఇటు పట్టరా, బొమ్మ బాగుంది. తీసుకురా చూద్దాం. బాగుంది. బర్త్డే గిఫ్టా? ఎవరిచ్చారు బర్త్డే గిఫ్ట్? ఎవరిచ్చారు? సాయి అన్నయ్య. సాయి అన్నయ్యనా? దా చెప్పు, దా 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 ఎవరిచ్చారు చెప్పు దిగిందా. చెప్పు, బర్త్డే గిఫ్ట్ అని చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్
నీకన్నా చిన్న పిల్లలు చెప్తారు.
చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, నా బర్త్డే గిఫ్ట్ చెప్పు.
బుడ్డదాని చేతిలో ఉన్న బొమ్మ బర్త్డేకి గిఫ్ట్ ఇచ్చారు. చెప్తా చెప్తా అంటుందని పిలిచాను, చెప్పట్లా, సిగ్గుపడిపోతుంది. ఆ టెడ్డీ బేర్ పట్టుకుని ఇల్లంతా తిరుగుతూ ఉంటుంది బుడ్డది మట్టుకి.
ఇంకో టెడ్డీ బేర్ కూడా ఉంది.
ఇంకో టెడ్డీ బేర్ కూడా ఉంది అని చెప్తుంది పూజ. అది మాత్రం బయటికి ఇవ్వను పదస్మానం, ఎప్పుడన్నా ఒకసారి తీసుకొని మళ్ళీ కబోర్డ్లో పెట్టేస్తారు.
మంచం దగ్గర ఉంటే తెచ్చుకో. Hi friends,
okay friends, మడతేయడం అయితే అయిపోయింది. ఇవన్నీ సెల్ఫ్లో పెట్టేయాలి. ఈ రోజుకి వీడియో ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please support and subscribe. Bye bye.
Subscribe చేసుకోండి. Bye bye.